హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా నవ్వుతూ, ఇప్పుడు ఆ రాజమణి హారం నా చేతిలోకి రాబోతుంది, ఇంకొద్దిసేపట్లో ఆ హారం వస్తుంది అనుకుంటూ సంతోషపడుతుంటే ఇటు శ్యామల టెన్షన్ పడుతూ, నా బిడ్డ ఎక్కడుందో, ఈ రోజా ఏం చేసిందో, ఈ హారం కన్నా నాకు నా చామంతి బిడ్డ ముఖ్యం, అయినా ఈ హారాన్ని ఏం చేసుకోవాలి, నా బిడ్డ ప్రాణాలు పోతున్నాయి అనుకుంటూ శ్యామల హారాన్ని ఇక రోజా దగ్గరికి తీసుకురాగానే, హారం తీసుకొని వచ్చావా లేదా? తీసుకొని వచ్చాను అనుకుంటూ సైగలతో ఇక శ్యామల ఆ హారాన్ని చూపించగానే రోజా సంతోషపడుతూ, ఇంతకు ముందు ప్రేమతో అమ్మ నాకు హారం కావాలని నీ కాళ్ళు కూడా మొక్కాను, కానీ నా మీద కనికరం, జాలి, దయ అవేవి లేకుండా అలాగే చూశారు. నా మంచితనాన్ని చూసావు కానీ అమ్మా నా క్రూరత్వాన్ని చూడలేదు. ఆ హారం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఆఖరికి చెల్లెను కూడా చంపాలనుకున్నాను. ఇక శ్యామల సైగలతో, ఇప్పుడు నీకు హారాన్ని తెచ్చిచ్చాను కదా, నీ చెల్లెక్కడుందో చెప్పు. అయ్యో అమ్మా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? చామంతిని స్టోర్ రూమ్లో బంధించాను, అర్థమైందా? వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అనగానే శ్యామల ఏడ్చుకుంటూ ఇక ప్రేమ్ దగ్గరికి వెళ్తుండగా ఇటు ప్రేమేమో అన్ని చోట్ల వెతికి, చందు మనం అన్ని రూమ్లు చూసేసాం, కానీ కోల్డ్ స్టోరేజ్ మాత్రం చూడలేదు కదా. అవును బాబు గారు, మీరు చెప్పేది కూడా నిజమే, పద వెళ్ళి చూద్దాం అని ప్రేమ్ వెళ్తుండగా ఇంతలో శ్యామల వచ్చి, బాబు ఈ స్టోరేజ్ రూమ్లోనే నా బిడ్డ చామంతిని లాక్ చేసింది అని అనగానే ప్రేమ్ టెన్షన్ పడుతూ ఇక చామంతిని బయటికి తీసి సృహ వచ్చేలా చామంతిని లేపడంతో, ఏమైంది చామంతి, ఇప్పుడు బాగానే ఉన్నావు కదా, అయినా నువ్వు స్టోరేజ్ రూమ్లోకి ఎందుకు వెళ్ళావు? ఎవరైనా నిన్ను బంధించారా, లేకపోతే నువ్వు అందులో ఇరుక్కున్నావా? ఇక చామంతి మనసులో, ఏం చెప్పమంటారు బాబు, సొంత అక్కనే నన్ను చంపాలనుకుంది. ఈ విషయాన్ని చెప్పాలనుకున్నాను, కానీ నా అక్క జీవితం నాశనమైపోతుంది. అసలు నా అక్క చనిపోయిందని అనుకుంటున్నాను, అయినా ఈ విషయాన్ని ఎందుకు చెప్పాలి అని చామంతి తనలో తాను కుమిలిపోతుండగా ఇక ప్రేమ్ బాధతో, చామ్ ఎందుకు ఇలా పిచ్చి పని చేశావు, అసలు ఏం జరిగింది చామ్, అసలు నువ్వెందుకు కోల్డ్ రూమ్లోకి వెళ్ళావు, నిజం చెప్పు చామ్. ఏమో నాకే తెలియదు బాబు, కోల్డ్ రూమ్కి వెళ్ళాను, ఆ తర్వాత లాక్ పడింది, అసలు బయటికి ఎలా రావాలనో అర్థం కాలేదు. ఇక చంద్రిక కోపంతో, ఏంటే ఎందుకు అలా అబద్ధమాడుతున్నావు, నిజం చెప్పు, అమ్మగారు కదా కోల్డ్ రూమ్లో బంధించారు, నువ్వు నిషా అమ్మగారిని కొట్టినందుకు అలా చేశారు కదా.
అవును చందు, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఎన్ని బాధలైనా ఈ చామ్ ఓర్చుకుంటుంది. నాకు తెలుసు చామ్, ఇదంతా చేసింది మా అమ్మే అని. మా అమ్మ గురించి నాకు తెలీదా, ఏదైనా తప్పు చేస్తే ఇలా పనిష్మెంట్ ఇస్తుందని? ఏం లేదు బాబుగారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అయినా అమ్మగారు నన్ను కోల్డ్ రూమ్లో ఎందుకు వేస్తారు? నేనే తెలియకుండా వెళ్ళాను. సరే చామ్, నువ్వు రెస్ట్ తీసుకో, ఇక నేను వెళ్ళొస్తాను. అలాగే బాబు. ఇక చామంతి టెన్షన్ పడుతూ, అమ్మ ఆ రాజమణిహారం ఎక్కడుంది? ఇక శ్యామల సైగలతో, నన్ను క్షమించు తల్లి, ఆ రాజమణిహారాన్ని మీ అక్కకిచ్చేశాను. ఎంత పని చేసావమ్మా, అయినా రాజమణిహారాన్ని అక్కకెందుకు ఇచ్చావు? నిన్ను కాపాడుకోవడానికి ఇలా చేశానమ్మా. ఇక హారం అక్క చేతుల్లో పడిపోయింది, ఏం చేస్తుందో ఏమోనని భయంగా ఉందమ్మా. ఇక శ్యామల సైగలతో, ఆ హారం గురించి మర్చిపో, దానివల్ల మనకు ఎన్నో ప్రమాదాలు వస్తున్నాయి బిడ్డ. అమ్మ అలా మాట్లాడద్దు, అది రాజసంస్థానానికి చెందిన హారం, అది ఎవరికి చెందాలో వాళ్ళకి చెందాలి. అలాంటిది అక్క హారం తీసుకుంటే నేనెలా ఒప్పుకుంటానమ్మా? అమ్మగారు హారాన్ని కాపాడమని నాకు బాధ్యత ఇచ్చారు, ఆ బాధ్యతను నిలబెట్టుకోవాలి కదమ్మా. చెప్పమ్మా, ఇప్పుడు అక్క నుంచి హారాన్ని ఎలా తీసుకోవాలమ్మా అనుకుంటూ చామంతి టెన్షన్ పడుతుంటే ఇక రోజా సంతోషంతో, పాపం చామంతి నా వలలో చిక్కింది కాబట్టే మా అమ్మ హారాన్ని తీసుకొనొచ్చింది. ఈ హారాన్ని వేసుకుని మా అత్తయ్య దగ్గరికి వెళ్తాను, మా అత్తయ్య రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి అనుకుంటూ రోజా ఇక కిందికి వస్తుంటే ఇక రమాదేవి చూసి, ఇది ఇంత కాన్ఫిడెన్స్గా చెప్పింది కాబట్టి ఈ రోజా దగ్గర రాజమణిహారం ఉందా అని అంటుండగా రోజా వచ్చి, అత్తయ్య ఇప్పుడు రాజమణిహారం నా మెడలో ఉంది, మరి నా రిసెప్షన్ చేయడానికి మీకు ఏ అభ్యంతరం లేదనుకుంటా? అయ్యో ఏంటి యువరాణి అలా మాట్లాడుతున్నావు, నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి, కన్నుల పండగ నీకు రిసెప్షన్ జరిపిస్తాను, ఇక నిన్ను అందరితో పరిచయం చేస్తాను, సరేనా? మరి ఇప్పుడు ఆ రాజమణిహారాన్ని వేసుకోవచ్చా? అయ్యో అత్తయ్య ఎందుకలా మాట్లాడుతున్నారు, ఆ హారం మీదే కదా, మీకు చెప్పాను కదా, మీకు కూడా మాటిచ్చాను ఆ హారాన్ని మీ మెడలో వేస్తానని. మరి నేను మాట మీద నిలబడ్డాను కదా అత్తయ్య. అవును యువరాణి, నువ్వు మాట మీద నిలబడ్డావు, చాలా సంతోషంగా ఉంది. సరే అత్తయ్య, నా చేతులతో ఈ రాజమణిహారాన్ని మీకు ధరిస్తాను. అలాగే రోజా. ఇంతలో రాజకుటుంబీకులు చూసి, యువరాణి గారు ఇది రాజసంస్థానానికి చెందిన రాజమణిహారం, రమాదేవి గారు మీ మెడలో వేయగానే ఈ హారం మెరుస్తుంది, అంటే ఇది నిజమైన రాజమణిహారం. ఏంటి రాజావారు మీరు చెప్పేది నిజమేనా? అవునమ్మా, ఇది నిజంగా రాజమణిహారమే. నేను ఎన్నో రోజుల నుంచి కలలు కన్నాను ఈ రాజమణిహారాన్ని ఎలాగైనా ధరించాలని. ఇప్పుడు నా కోరిక నెరవేరింది, చాలా సంతోషంగా ఉంది.
అనుకుంటుండగా ఇంతలో జగదీష్ చూసి, ఇదేంటి ఈ రోజు రాజమణి హారాన్ని తీసుకుని వచ్చింది? కొంపతీసి మా చెల్లెమ్మ నా బిడ్డను పెళ్లి చేసుకోదా అని అంటుండగా భ్రమరాంబిక వచ్చి, చూసారా అండి, అది అన్నట్టుగానే పంతంతో గెలిచినట్టుగా రాజమణి హారాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు మన బిడ్డ పరిస్థితి ఏంటండి? ఏమోనే, అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు చెల్లెమ్మ మన మాట విని పరిస్థితుల్లో లేదు. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అయినా రమాదేవికి భయపడాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఒక ఫోటో ఉంది కదా, దాన్ని చూపించి బ్లాక్మెయిల్ చేపిద్దాం. అప్పుడైనా మన మాట విని మన బిడ్డను పెళ్లి చేసుకుంటుంది. భ్రమర, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? పదే పదే మా చెల్లెని కూడా టార్చర్ పెట్టద్దు. టైం చూసి రోజాని బయటికి వెళ్ళకూడదు అని చెప్పింది కదా. ఇప్పుడు రోజా రాజమణి హారాన్ని తీసుకొచ్చింది. ఆ తర్వాత చెల్లెమ్మ ఆ రాజమణి హారాన్ని దాస్తుంది. ఇక అది ఎక్కడ పోయిందేమోనని టెన్షన్ పడుతుంది. ఈ రోజానే హారం తీసిందని నెట్టేస్తుంది. ఆ తర్వాత ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది. ఇక మన బిడ్డనిచ్చి అల్లునికి పెళ్లి చేస్తుంది. మీరు చెప్పేది నిజమేనండి. అయినా మీరు ఊహించుకున్నారు కానీ మీ చెల్లెమ్మ ఊహించుకోలేదు కదండి. పిచ్చి మొహమా, నేను ఊహించుకున్నట్టుగానే నా చెల్లె కూడా ఊహించుకుంటుంది. ఆ హారం కోసం రోజాతో ప్రేమగా మాట్లాడుతుంది. ఆ తర్వాత రోజాని ఎక్కడ ఉంచాలనో అక్కడ ఉంచుతుంది. మనం ఈ స్థాయికి రావాలంటే ఏం చేశామో నీకు బాగా తెలుసు కదా భ్రమరా. అవునండి, మీరు చెప్పేది కూడా నిజమే. నేనే వదినను తప్పు పడుతున్నాను. కాదండి, మరి వీరిద్దరికీ రిసెప్షన్ జరుగుతుంది కదండి. రిసెప్షన్ జరిగితే జరగనివ్వు. ఇంకొద్ది రోజులు మాత్రమే రోజా సంతోషపడుతుంది. ఆ తర్వాత చెల్లెమ్మ ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది. ఇదిలా ఉండగా ఉపేంద్ర సంతోషపడుతూ ఇక రామచంద్రయ్య ఫోటోను రమాదేవికి చూపెడదామని తెస్తుండగా ఇంతలో చామంతి కనబడేసరికి, ఏంటి చామంతి, నువ్వేంటి ఇక్కడున్నా? అసలు ఎక్కడున్నావో నీకు తెలుసా? నేను ఎక్కడున్నానో నాకు బాగా తెలుసు. నేను రమాదేవి అమ్మగారింట్లో ఉన్నాను. నీకసలు భయం లేదా? నువ్వు రామచంద్రయ్య కూతురువని అమ్మగారికి చెప్పమంటావా? నీకు తెలీదా ఉపేంద్ర, నేను రామచంద్రయ్య కూతుర్నని ఆల్రెడీ అమ్మగారికి తెలిసింది. ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా? అవును, వెళ్ళు మీ అమ్మగారినే అడుగు, అన్ని విషయాలు తెలుస్తాయి. అంటే చామంతికి అక్కున్న విషయం రమాదేవి మేడం గారికి తెలిసిపోయిందా? తెలిసి కూడా మేడం గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఇప్పుడు ఈ ఫోటోను చూపించి వేస్ట్. తెలిసిన ఫోటోను ఎందుకు తీసుకొస్తున్నావని నాకే చివాట్లు పెడుతుంది అనుకుంటూ ఉపేంద్ర ఇక ఫోటోని దాచగానే ఇంతలో రమాదేవి సంతోషంగా ఉండడం చూసి, ఏంటి మేడం ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉన్నారు, అయినా మీ మెడలో రాజమణి హారం ఉండడం ఏంటి మేడం? ఈ హారం గురించి మీరు ప్రతి చోట వెతికారు కదా. ఈ హారం నా కోడలి దగ్గర ఉంది. నా కోడలే నాకు స్వయంగా ఈ హారాన్ని ఇచ్చింది. అవునా మేడం, ఒకసారి మీ కోడల్ని చూపించరా?
అదిగో నా కోడలు రోజా అని చూపించగానే ఉపేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, ఈ రోజా రామచంద్రయ్య కూతురు కదా, మరి మేడం గారు నా కోడలు అంటున్నారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? చామంతిని చూసి కూడా రమాదేవి మేడం గారు ఏం చేయలేకపోతున్నారు. కొంపతీసి హారం గురించి రోజాని ఇంటి కోడలుగా అంగీకరించిందా? అసలు నాకు గందరగోళంగా ఉంది అని ఉపేంద్ర అనుకుంటుండగా ఇక రమాదేవి వెంటనే, ఏంటి ఉపేంద్ర ఏం ఆలోచిస్తున్నా? ఈ హారాన్ని వేసుకుంటే నేను బాగున్నాను కదా? అవును మేడం, మీరు చాలా బాగున్నారు. సరే సరే ఉపేంద్ర, నాకు చాలా పనులున్నాయి, నేను తర్వాత కలుస్తాను. అయ్యో మేడం, మీతో అర్జెంటుగా మాట్లాడాలి, నేను తర్వాత మాట్లాడతాను సరేనా అనుకుంటూ రమాదేవి వెళ్ళగానే ఉపేంద్ర షాక్లో ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.